Aliens on Earth, భూమిపై ఏలియన్స్, గ్రహాంతర వాసులు ఉన్నారా? ఉండి ఉంటే మనలాగే ఉంటారా? భూమిని, మనుషుల్ని చూస్తుంటారా? ఎప్పుడైనా భూమి మీదకు వచ్చారా? ఇలా అనేక అంతుచిక్కని ప్రశ్నలు మానవాళిని నిత్యం వేధిస్తూనే ఉంటున్నాయి. ఏలియన్స్ జాడ కనుగొనేందుకు శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కొందరు పరిశోధకులు భూమిపై ఏలియన్స్ ఉన్నాయని బలంగా చెబుతుండగా, మరికొందరు మాత్రం అలాంటివేమీ లేదని చెప్పుకొస్తున్నారు. అయితే తాజాగా అమెరికా నిఘా విభాగం అధికారులు సంచలన విషయాన్ని వెల్లడించారు. భూమిపై గ్రహాంతరవాసుల ఉనికి ఉందంటూ అమెరికా నిఘా విభాగం అధికారులు సంచలన విషయం వెల్లడించారు. The age of disclosure పేరుతో కొత్తగా విడుదలైన ఓ డాక్యుమెంటరీలో విశ్వంలో మనతో పాటు మరో గ్రహంలోనూ జీవుల ఉనికి ఉందని వివరించారు. ఇతర గ్రహం నుంచి భూమిపైకి వచ్చే అంతరిక్ష నౌకలు యుఏపీ ఉన్నాయని, వాటి గురించి తమకు స్పష్టంగా తెలుసని ఆ డాక్యుమెంటరీలో ముప్పై నాలుగు మంది మిలిటరీ నిఘా అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం భూమిపైనే గ్రహాంతరవాసులు ఉంటున్నారని వారు కుండబద్దలు కొట్టారు. ఒకటి తొమ్మిది నాలుగు సున్నాల నుంచి ఏలియన్స్ అంతరిక్ష నౌక ద్వారా భూమిపైకి వచ్చి వెళ్తున్నారని, మన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధిని గ్రహాంతర వాసులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారని అమెరికా నిఘా అధికారులు డాక్యుమెంటరీలో పేర్కొన్నారు. గ్రహాంతరవాసులు అంతరిక్ష నౌక ద్వారా భూమిపైకి వచ్చి వెళ్తున్న విషయం తెలిసి కూడా అమెరికా ప్రభుత్వం గోప్యత పాటిస్తోందంటూ వారు విమర్శించడం గమనార్హం. దేశ భద్రతకే ఇది పెద్ద ముప్పుగా పరిణమించబోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రహాంతరవాసుల అంతరిక్ష నౌకల వేగం గంటకు యాభై వేల మైళ్లు దాటి ఉంటుందని వారు ఆ డాక్యుమెంటరీలో వెల్లడించారు.